Audio Jungle.
గ్రామములకు గ్రామ ప్రజలకు నమస్కారం. ఇరవై ఇన్ని సంవత్సరాల కొలే నాకైతే బుద్ధి తెలిసి సర్పంచ్ చేసినట్టుగా తెలుసు. మాదిగి రాజమ్మ ఆడికెళ్ళి నాకు అంతకుముందు నారాయణ చేసిండు, అంతకు నాకు ఎవరిని తెలియదు. ఆడికెళ్ళి నేను కొద్దిగా తెలుసు. ఆడికెళ్ళి ఆయన చనిపోతే ఉప సర్పంచ్గా బాలయ్య చేసిండు మళ్ళా మా మున్నూరు కాపు నుంచే. ఆడికెళ్ళి బాలయ్య చేసింది ఏమున్నదో ఏం కథనో మనకు తెలియదు. ఆడికెళ్ళి మళ్ళీ తర్వాత బంటరాజా చేసిండు. ఆడికెళ్ళి ఆయన మంచిగానే చేసుకొచ్చిండు. ఇంత దళితను నా తిరిగి అమాయకుడు, ఆయనకు చదువు రాదు, నాకు చదువు రాదు. ఇక మళ్ళీ ఆడికెళ్ళి ఇంకా వాళ్ళు వచ్చారంటే నడమ శంకర్ వచ్చిండు, ఇసన్నపల్లె శంకరు మాజీ సర్పంచ్ అంటారు. ఆయన ఏం చేసింది, ఏం ఉద్ధరించింది, ఓన్ చేను. ఇప్పుడు కూడా మద్దిగుంట పోతే గుట్ట గుట్టకు ఎల్లంపాట పోతే గుట్ట గుట్టకు మొత్తం భూములన్నీ మంచిగా పట్టాల భూములు మొత్తం పొతం చేపించారు. మా ఊళ్ళో మరి పట్టా భూములు మొత్తం జంగల్ తయారు చేసారు. ఫారెస్ట్ వాళ్ళు సుఖం మలుపుకుంటారు.
రైతులై
దాని గురించి ప్రయత్నం చేస్తున్నా నేను.
రైతులై
ఈడి కాదు రైతులది మొత్తం జమీను ఫారెస్ట్ చేయడానికి తయారవుతారు. దాని గురించి సుగా నేను హైదరాబాద్ పోయి తెలుసుకున్న జడ్జిని కాదు పోదంటే మీరు మీరు సుగా తెలుసుకోరు. హైదరాబాద్లో ఈ భూముల గురించి కొట్లాడేటోళ్ళు జడ్జి ఉంటాడా ఉండడా అని తెలుసుకోర్రి, మంచిగా తెలుసుకోరు మీరు.
ఎక్కడికి వెళ్ళి తీసుకోవాలి
దయచేసి ఈ భూములు మన మాత్రం పట్ట భూములు జంగల్లో పోతున్నాయి.
రావాలి? నేను ఎట్లా చేయాలో
నేను ఎట్లా చేయను అది నాకు తెలుసు. దాని గురించి నేను పై ఇలా దిగిన, పై నేను లేకుంటే దిగకపోతుంటే
సర్పంచ్ సర్పంచ్ పోటీకి దిగిన
సర్పంచ్గా
సర్పంచ్ పోటీగా దిగిన. దాని గురించి అవి ఎట్లా చేయాలో ఏం కాదు అనేది నాకు తెలుసు.
మీ
కొద్దిగా తెలిసి నేను చదువు రాకుండా వచ్చు, నాకు కొంతమంది ఆఫీసర్లు తెలుసుగా ఈ మాట మాట్లాడుతున్నాను.
మీ
లేకుంటే దయచేసి మంచిగా వినుర్రి.
నన్ను ఆశీర్వదిస్తూ
ఇసన్నపల్లె గ్రామం పెద్ద మనుషులు ఎన్ని మూడు ఎంత మనది మొత్తం అంటే ఇప్పుడు ఉన్నది ఆడ మూడు ఎకరా ఆరు వందల ఏడు వందల ఎకరాల భూమి ఉన్నది.
అన్నీ ఆలోచించి
ఆ భూమిని సాగు చేసుకుందామని నాకు జిజ్జు పడ్డది. నాకు ఆఫీసర్లు కొంతమంది అండగా ఉన్నారు, ఫారెస్ట్ ఆఫీసర్లు.
ఎంతమంది సర్ ఎంతమంది సర్పంచులు ఏం చేసారు?
ఇప్పుడు ఫారెస్ట్ ఆఫీసర్లు ఇప్పుడు కొంతమందిని ఇట్లా ఏ ఆడికైనా అడుగు పెట్టినారు, అందరికీ తెలుసు. కానీ అలా నాకు కొద్దిగా అండవాటు ఉన్నారు.
ఎంతమంది సర్పంచులు ఏం చేసారు?
ఇంతమంది సర్పంచులు అందులో రైతు బంధు వస్తే తిన్నారు, చేసిర్రు. కానీ అందులో ఓ ఏరు వీక్పోలేరు, గడ్డి వీక్పోలేరు, వాళ్ళకి తొవ్వసుగా తొవ్వసుగా వాళ్ళకి ఓరా కూడా చేసిర్రు. ఇంతమంది సర్పంచులు వాళ్ళకి తొవ్వనన్నా ఇడిసబెట్టమని ఫారెస్ట్ ఆఫీసర్లను కోరలేరు, వాళ్ళకి అడ్డం పోలేరు, చేయలేరు. అది నేను చేపిస్తా, నాతో అవుతుంది. కానీ ఒక్కటి గట్టిగా మీరు గమనించుర్రి భూముల గురించి
సర్పంచ్
ఎవరు పని చేస్తారు?
ఏదో కానీ ఈ భూముల గురించి అయితే మా భూమి అందరు తెలిసి ఈ భూముల గురించి గట్టు మీద ఎంత భూములు ఉన్నాయి ఏం ఖాతా అన్నది పింఛన్ల గురించి కానీ ఇవన్నీ ఆలోచించుర్రి దయచేసి మీరు గ్రామ ప్రజల.
ఎవరు పని చేస్తారు? పింఛన్ల గురించి రాయిపించిన
ఎంత ఏంటికంటే నాకు తెలియదు, నాకు తెలియక సుగా తెలిసిన ఇప్పుడు రేపు నాకు తెలిసిన వ్యక్తిని తోలుకొని పోతా.
ఇలా తాగుతారు, ఇలా పదార్థం
ఇప్పుడు మీరు తెలిసిన వాడిని హుషారు అని మీకు తెలిసినంతవరకు దాకా సుగా గెలిపించిన వాళ్ళను ఎట్లా చెప్తే ఎట్లా అనుకోనికన్నా గ్రామంలో చెప్పలే, ఏం చెప్పలే, చక్కగా ఆయన డైరెక్టర్ వేరు. ఇప్పుడు సుగా అట్లనే గెలిపించుకుంటాం అనుకుంటే దయచేసి మీరు ఓటు నాకు వేయగలరు.
ఇలా తాగిపించిన
ఇలా తింటారు, తాగుతారు, అన్నీ చేస్తారు. అదొకటి దానికి బానిసలు కాకుర్రి.
మీ పనులు అయ్యేటట్టు
చెప్తే పనులు అయ్యేటట్టు చూడుర్రి.
అసలు అసలు వ్యక్తి అసలు వ్యక్తి
నేను వంద శాతం పనిచేస్తా,
తొంభై శాతం నేను ఏదైనా చేసి వంద శాతం నేను చేసి
వంద శాతం చూపిస్తా.
పనిచేసి చూపెడతా.
పనిచేసి చూపిస్తా.
నా స్వార్థం కోసం స్వార్థం కోసం కాదు,
ఇది ఓడోడు ఇప్పుడు ఓడైనా నాకు అక్కడ భూమి ఉన్నది, పట్టు ఉన్నది అని అనుకుంటారు అంతేగాని అది ఎటు పోతుందో భూమి, ఏ ఫారెస్ట్ కలుతుందో ఎటు పోతుందో ఓనికి తెలియదు. అది
ఇది రాజకీయం
నేను సంపాదన
అదంతా నాకు ప్రధానం కోసం రాలేను,
ఇది రాజకీయం
ప్రజలకు
ప్రజలకు సేవ చేద్దామని వచ్చిన అంతే.
ఇది నా రాజకీయం కాదు,
నాకు ఒక్కటి కోరిక అది బాగున్నది.
ఇది రాజకీయం కాదు.
ఇక ఊరు మీద సుగా ఒక మాట ఏమన్నారంటే పబ్లిక్ పోషమ్మ గుళ్ళు రోడ్డుకు రావాలన్నారు. అదే సరే మద్దికుంట పోయే రోడ్డుకు ఆడ జాగా ఉన్నది, ఓల జాగకు అని అవసరం లేదు, మన గవర్నమెంట్ జాగా ఉన్నది, ఆడికి తీసుకొచ్చి పెడతా, ఖచ్చితంగా పెడతా.
నేను నేను చెప్పిన నేను పక్క చెప్పేసి
నేను ఏదో ఒక ఒప్పుకున్నా,
నన్ను గెలిపించిన తర్వాత
వాళ్ళు లెక్క వాళ్ళు లెక్కన మాట పట్టి నేను
ఒక ఏదో ఒక సంఘం కింద ఒప్పుకుంటాను ఒప్పుకున్నా అని అది ఫెయిల్ అయిపోయింది. వాళ్ళు ఇంకోటి ఇంకో ముఖం
ఆ సంగతి చెప్పు.
సంఘం
ఎన్నో సంఘాలకు నేను గెలిచిన అనుకో అన్ని సంఘాలకు బరాబర్ చేసుకొస్తా. మా సంఘం సుఖం మున్నూరు కాపు సంఘం సుఖం ఇప్పటికి ఇంతమంది సర్పంచులు వచ్చారు.
నేను అన్నీ
ఇవారు గోడ దిక్కు లేదు, అవారు గోడ దిక్కు లేదు, ఏదో ఇంత స్లాబ్ మొత్తం అన్నారు, అదే రూమ్ కట్టిర్రు, అదే రూమ్ ఉన్నది.
చెప్పాలా బేస్ ఏ
సబ్ ప్రజల ఇంత మంచిగా మన్నించారు. ఇలా ఒక్క మందు తాగిపియంగానే ఇంత ఇంత చికెన్ పెట్టంగానే మటన్ పెట్టంగానే దానికి బానిసలు కాకుర్రి.
తిరుగు అసలు పని చేయడు. ఇవాళ
దయచేసి చెప్తున్నా, మీకు కాలు మొక్కి చెప్తున్నా, ప్రజల గ్రామ ప్రజల ఇసన్నపల్లి గ్రామ ప్రజల కాలు కాలు ప ప్రజల పడి పడి మొక్కుతున్నా, ఒక్కడి బానిస కాకూరి మీరు.
ఇలా
ఇలా ఒక మందు సీసకు ఒక తిండికి పోతే ఒక గొర్రె పోతుండొచ్చు, రెండు గొర్రెలు పోతుండొచ్చు, ఒక నాలుగు పోతుండొచ్చు, కోస్తే అయితే అయితే ఒక నాలుగు లక్షలు ఖర్చు అవుతుండొచ్చు.
గెలి గెలిచినాక ఏం చేస్తాడు? గెలిచినాక ఏం చేస్తాడు?
నాలుగు లక్షలకు మీరు నాలుగు లక్షలు చూడకూరి, నాలుగు లక్షలకు చూస్తారా, నాలుగు కోట్లకు చూస్తారా, అదొక్కటే ఆలోచించుర్రి.
వేస్తాడు.
నాలుగు కోట్ల భూమి అయినా మనకి ఇప్పుడు ఉన్నది.
ఎన్ని కబ్ ఎన్ని ఎన్ని కబ్జా ఎన్ని కబ్జాలు చేసారు?
ఆ భూమి వచ్చేటట్టు నన్ను చెవు పట్టి నువ్వు ఆనాడు మాట్లాడినావు, ఇట్లా వార్తలల్లో చేసినావని ఆ భూమిని నేను తేకపోతే నన్ను చెవు పట్టి నా భూమి సుగా నిన్న చేపిలేరు అనుకోరి, నా భూమి దున్నుకోరి మీరు.
ఇంత
ఇంతకుముందు సర్పంచులు సుగా చేసారు, మీరు ఏం చేసారు ఏం కథ అని మీకు అంత అనుభవం.
అనుభవం.
అది ఒక్కటి ఆలోచించుర్రి. అది ఆలోచించి మీరు ఓటు వేయగలరని మనం మనం మీ సనపల్లి గ్రామ పంచాయతీ వారు కూడా ఏడ మన గార్డెన్ ఉన్నది, అంబేద్కర్ బొమ్మ నిగ్రహం కట్టిన ఇవారు సుగా మనకి ఏది అది ఏంది మన గ్రామ పంచాయతీ అయ్యేది, దానికి ఓలుసుగా ముందుకెళ్ళలేరు.
ఎస్సీ ఎస్సీ బీసీ అందరికీ, ఎస్సీ బీసీ అందరికీ ఇగో ఆ బొమ్మ ఇప్పిస్తాను చెప్పు చెప్పు.
మన రన్నింగ్ పార్టీ ఉన్నది, ఒక్కటి ఆలోచించుకోరి. మదనన్న దోలకచ్చి ఎట్లనన్నా చేసి అది సుగా చేపించే ప్రయత్నం నేను చేస్తా, ఖచ్చితంగా చేపించే ప్రయత్నంగా చేపిస్తా అది సుగా.
ఈ అంబే ఈ అంబేద్కర్ బొమ్మ
దయచేసి అంబేద్కర్ బొమ్మను సుగా ఖచ్చితంగా లేపిస్తా.
నేను నీళ్ళు
అన్నీ
ఒకసారి నాకు అవకాశం మీరు ఒకసారి
ఒక్క బస్ ఒక్క ఛాన్స్ ఇయ్యరు అంతే దయచేసి. కానీ తిండికి మందుకు బానిస కాకుర్రి, పైసలకు అదొక్కటి దయచేసి చెప్తున్నా.
మందు మందుకు పైసలకు అదొకటి మీ దయ, అదే దయచేసి చెప్తున్నా మీకు.
ఇది ఎల్లకాలం ఐదేండ్లు జీవితం ఇది. ఒక్క రూలింగ్ పార్టీ ఓలది లేదు. ఇప్పుడు కట్టిన ముగ్గురు నలుగురం కట్టినాం, లచ్చే వేరే. ఇప్పుడు అందరూ ఇప్పుడు పార్టీ రూలింగ్ పార్టీ ఓలో లేదు ముగ్గురిది.
తెలుసు
నాది రన్నింగ్ పార్టీ.
ఏదైనా పర్సులో ఏదైనా పర్సులో కానీ
రన్నింగ్ పార్టీ నుంచి మదనన్న నన్ను పిలుచుకొని మరీ మరీ పిలుచుకొని నాకు బీఫామ్ ఇచ్చిండు.
నామినేషన్ పత్
బీఫామ్ ఇచ్చి దయచేసి మీరు చూడుర్రి ఇక. అది రేపు ఇక ఇండ్లు వచ్చినాయి, ఇందిరమ్మ ఇండ్లు, ఒకళ్ళకి బిల్లు ఎత్తుండొచ్చు, ఒకళ్ళకి లేవకుండా ఉండొచ్చు.
అన్నీ అన్నీ నేను
రేపు మదనన్న చేతులు ఉంటుంది అది.
నేను దగ్గర నుండి చూపిస్తాను.
నేను దగ్గరుండి నిలబెట్టించిన మనిషి రాలేడంటే ఆయన సుగా మనసు
ఏ రాత్రి అయినా
మనసు
ఇరిగిపోతుంది.
ఏ రాత్రి అయినా
అది చూడుర్రి, అది సుగా ఆలోచించుకోరు బాగా.
ఇగో ఏ రాత్రి అయినా మీకు
ధైర్యం మీ మీరు బాగా గట్టిగా అంటే బాగా ఆలోచించుకోరి.
అన్న ఏ రాత్రి అయినా మీకు అందుబాటులో ఉంటా.
ఏ రాత్రి అయినా నేను అందుబాటులో ఉంటా. ఇప్పుడు రేపు బిల్లుగా ఇందిరమ్మ ఇండ్లు అని వచ్చినాయి, ఒక మనిషి బిల్ వస్తుంది, ఒక మనిషికి బిల్ రాదు. కొన్ని ఇండ్లు సుగా పెండింగ్ పడుతున్నాయి. ఎట్లా పెండింగ్ పడుతున్నాయి అంటే నువ్వు మమ్మల్ని కాదని ముగ్గు పోసుకున్నావు, అట్లా పెండింగ్ పడుతున్నాయి. అవి సుగా దయచేసి గెలిచిన అనుకో మదనన్న కాలు పట్టుకొని ఎట్లనో దాన్ని ఏదన్నా ఒక ప్రాసెస్ తెస్తా.
నేను ఇవాళ ఇక్కడ కాదు, నేను
మీకు ఇంతనంతనో తెలుసు, నాకు చదువు రాదు, నా గురించి మీకు తెలుసు. ఆ పనితో ఏమన్నా పట్టు పడితే గట్టిగా పడతాడని మీకు కొంతమంది తెలుసు.
నాకు పైసల మీద ఆశ లేదు.
నేను ఇగో ఇక్కడనే ఉంటా అన్న.
నాకు పైసలు అవసరం లేదు, ఏం అవసరం లేదు, మీకు నేను పది రూపాయలు ఖర్చు పెడతా అనొచ్చు, మీకే తెలుసు ఉల్టా పెడతాడని.
పని
అది దయచేసి మన ఇన్సూరి ప్రజల మీరు మోసపోకూరి.
నేను కామర్లు వండేటోని కాదు అన్న, నేను కామర్లు వండేటోని కాదు.
నేను కామారెడ్డి వంటోని కాను, ఏడ వంటోని కానీ మీకు తెలుసు.
చిన్నపల్లి
చేను ఇల్లా గదే ఉన్నది మీకు తెలుసు. మీకు చేనులో వాడే ఉంటుంది కదా మీకు తెలుసు.
అసలు వ్యక్తిని అసలు వ్యక్తిని
అదొక్కటి ఆలోచించుకోరి. ఇడికెళ్ళి సుగా గట్లనే చేనులో వంటుడు అని అనుకోకూరి. ఏంటంటే చేనులో సుగా ఉండయి ఇక భగవంతు పుణ్యాన్ని గెలిచినట్టు ఇక చేను సుగా వాళ్ళకన్నా దైవాలను గెలిచిన అనుకో
మీ దయ వల్ల మీ దయ వల్ల గెలిపిస్తాను.
మీ అందుబాటులో
చేను సుగా నేను ఒక వాళ్ళకన్నా పాలు గీయాల. ఈ పని గురించి నేను మాత్రం తిరగాల ఖచ్చితంగా.
మీ అందుబాటులో ఉంటా, మీ అందుబాటులో మీ అందుబాటులో ఉంటా.
ఇసనల ఇసనపల్ల ప్రజలకు ఎప్పుడు అందుబాటులో ఉంటాను.
ఇసన పల్లెలకు ఎప్పుడు అందుబాటులో ఉంటా, ఏ టైం ఎనీ టైం ప్రతి ఒక్కళ్ళు.
ఏ టైం వచ్చినా ఫోన్ చేస్తే, ఒక ఫోన్ చేస్తే
అయితే ఈడ సుగా కొంతమంది ఇలా ఏమన్నారంటే గిట నలభై కాడ రెండు ట్రాన్స్ఫారాలు ఉంటాయి, ఆ ట్రాన్స్ఫారాలు తీసుకొచ్చి ఈడ పెట్టాలా బయట అన్నారు. అది సుగా సిద్ధం. నాకు సుగా ఆ డిపార్ట్మెంట్ ఇంతనంతనో పరిచయం మీకు తెలుసు అందరికీ.
నేను గెలిచి నాకు గెలిపించిన తర్వాత
ఆ డిపార్ట్మెంట్ సుగా వాళ్ళని దోలుకొస్తా, నాకు హెల్ప్ చేస్తే ఆ ప్రయత్నం నేను చేసే పాలు ప్రయత్నం గట్టిగా నేను చేస్తా.
నాకు గెలిపి నాకు గెలిపిస్తే
భగవంతుడి పుణ్యాన మీకు మీకు అది తెలుసు. నేను ఉల్టా పది రూపాయలు తింటానా, ఖర్చు పెడతానా పెట్టు మీకు మీకు అందరు తెలుసు, ప్రజలకు మొత్తం తెలుసు.
మీకు తెలుసు.
ఇక దయచేసి
ఎవరు
ఒక్క అవకాశం ఇవ్వండి.
అవకాశం ఇది ఒక్క అవకాశం ఒక్క అవకాశం ఇచ్చారంటే నేను మీకు ఏం చేస్తానో ఒక్క మీకు ఒక సంవత్సరం వల్లే ఆరు నెలలు ఏర్పడుతుంది అంతే.
చెప్పుడు కాదు, చెప్పుడు కాదు చేసి చూపిస్తా.
ఒక ఆరు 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 నెలల మీకు అన్నీ ఏర్పడతాయి.
నేను చెప్పుడు కాదు చేసి చూపిస్తా,
శత్రుడు కాదు సొత్తు నేను అగాధం ఏదో మాయ మాటలు చెప్తారని నమ్మ అనుకోకూరి.
చేసి చూపిస్తా,
బతికి నేను మనగట్టిన అనుకో పని చూపించినాకనే పౌరు అని మాట్లాడురు మీరు.
పని చూపిస్తా, మాట్లాడతా.
పని ఆనాడు ఏం చెప్పినావు, ఏం పిట్ట కథలు అని మీరే
అందుకే
పాంప్లెట్ ఉంది, పాంప్లెట్ పాంప్లెట్ మీద మరి పాంప్లెట్
నన్ను ఉల్టా మాట్లాడతారా, నేను చూ చేసి చూపిస్తాను.
ఇది పాంప్లెట్స్ ఉన్నాయా?
ఉమ్.
ఏ గుర్తు మీది?
బ్యాడ్ గుర్తు
బ్యాట్ గుర్తు. బ్యాట్ గుర్తు ఇటు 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 ఇటు. బ్యాట్ గుర్తు ఇది.
ఓటు వేయగలరు. దయచేసి మరే మరే పదే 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 కోరుకుంటున్నా. ఇంత సుఖ కొంతమంది ఇసనపల్లె ప్రజలకు అందరికీ తెలుసు.
బ్యాట్ గుర్తు
అంటే చేసినా చేయలేనా ఎడ నిలబడి ముందు ముందు నిలబడి ఒక ఆ భగవంతుడే ఇప్పుడు నన్ను గెలిపించేది శివాలయం.
మూడో నంబర్, మూడో నంబర్ నాది,
దేవుని మీదనే బేరం వేసి సుగా నేను ఇలా ముందుకెళ్ళిన.
మూడో నంబర్ నాది నా బ్యాటు,
నేను పోరాటం చేసి మీరు చూస్తారు, మీకు అందరికీ తెలుసు.
బ్యాట్ గుర్తు మూడో నంబర్.
తెలిసిన సంగతి సుగా ఇది మీకు తెలుసు. అనుకున్నా మీరు అనుకున్నా ఇప్పుడు అంటే అదే దేవుడు నాకు బుద్ధి పుట్టించిండు. నేను ఇలా దేవుని ఆ దేవుని నమ్ముకొని దిగిన, ఇదొక్క ప్రజల కోసం సేవ చేస్తా అని దిగిన.
ప్రజ ప్రజల కోసం
ఇదొక్కటి గమనించుర్రి, అవకాశం ఇయ్యుర్రి.
అవకాశం, ఇది అవకాశం మీకు అందరికీ
నాకు
ఏమి ఏమి నాకు ఎలాంటి ఆలోచన ఉంటుంది, పది రూపాయలు ఖర్చు పెడతాను, మీకు అందరూ తెలుసు, ప్రజలకు మొత్తం మంది తెలుసు.
ప్రజల కోసం
నన్ను పది ఓలదన్నా ఏది కానీ గోద రాని గొడ్డు రాని గొర్రు గొర్రు మేక రాని నేను ఏదైనా ఒక మాట తిట్టినట్టుంటే ఏదన్నా ఉంటే మీకు అందరు తెలుసు.
ఈసారి
ఒక ఓలనన్నా సగం పోయినా సగం వేసిపోయినా కానీ వాళ్ళని ఒక ఉల్టా మాట అన్నా నేను ఏమన్నా మీరు ఓళ్ళు ఎంత తిడతారు ఎంత ఏం చేస్తారు అన్నది మీకు అన్నీ తెలుసు. కానీ నాది అట్లా లేదు, వాళ్ళు తిట్టినా నేను వాటితో ఉన్నా మీకు తెలుసు.
నాకు అమూల్యమైన ఓటు, అమూల్యమైన ఓటు బోయాటి గుర్తుకేసి
దయచేసి ఇది ఒక్క పని నాకు శాంతి అంతే. బ్యాట్ గుర్తుకేసి గెలిపించారు. దయచేసి గ్రామ పంచాయతీలకు నమస్కారం, ప్రజలకు పూర ప్రజలకు
ప్రజలకు.
జై.
నమస్కారం.